హాయ్ అండి, అందరూ బాగున్నారా? పీతల పులుసు చేస్తున్నా అండి. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది. ఈ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఈ పీతలు అయితే బతికినవే తెచ్చుకోవాలండి. ఇలా తాళ్ళు కట్టేసి ఇస్తారండి, తాళ్ళు కట్టేసి అమ్ముతారు. ఇవి ఇలాగే కొనుక్కొని తాళ్ళు ఇప్పే ముందు అయితే పెద్ద కాళ్ళు తీసేసుకొని శుభ్రంగా చేసుకోవాలండి. తర్వాత గోళ్ళు తీసేయాలి. తర్వాత ఇలా మొత్తం అంతా చుట్టూ ఉన్నదంతా తీసేసి డొప్పలన్నీ తీసేసి ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. పసుపు ఉప్పు ఎట్టి క్లీన్ చేసుకున్నాక ఇవ్వండి, పులుసులో అయితే వంకాయ వేస్తే చాలా బాగుంటుంది. ఇలా చింతపండు, వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇలా పాన్ పెట్టుకొని ఉల్లిపాయలు వేపేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని రెండు కలిపి బాగా వేపేసుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే కొంచెం సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి వాటిని కూడా వేపేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోనే టమాటా కూడా వేసేసి వేపేసుకోవాలండి. ఇందులో కొంచెం జీలకర్ర పొడి, లవంగ మొగ్గల పొడి వేసుకున్నది. ఈ పులుసు అయితే మా అక్క వండుతుందండి. మా అక్క చాలా బాగా వండుతుంది ఈ పులుసు. ఇలా టమాటాలు కూడా వేసేసుకొని బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఇలా వంకాయలు కూడా వేసేసుకుని వీటిని కూడా అటు ఇటు కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే మగ్గిపోతాయండి. ఇలా మగ్గిపోయిన వాటిలో కొంచెం కారం వేసేసుకొని వేపేసుకోవాలి. పీతలకు తగ్గట్టు కారం వేసుకోవాలండి. ఇలా కారం కూడా బాగా ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఈ పచ్చివాసన ఏది లేకుండా వేపుకోవాలండి. ఇలా వేపేసుకొని ఇందులోనే పీతలు కూడా వేసేసుకొని గిన్నె పట్టుకొని ఒకసారి కుదుపుకోవాలండి. ఇలాగా గిన్నె తీసేసి కుదుపుతాము. ఇదిగోండి, ఇలా సర్దేసుకొని అన్నీని కొంచెం సేపు అలా మగ్గుతున్నప్పుడు పీతలు వేసేయాలి. పీతలు వేసేసి బాగా వేపుకోవాలండి. బాగా కుదుపుకోవాలి. ఇలాగా గిన్నె తీసి స్టవ్ మించి ఇలా కలుపుకోవాలన్నమాట అండి. కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సేపు మగ్గుతున్నప్పుడు చింతపండు పులుసు, పిసికిన పులుసు వేసేసుకోవాలి ఇందులోని.
ఇందులోనే మళ్ళీ నీళ్ళు వేసి బాగా పిసుకొని ఆ వాటర్ కూడా వేసేసి కొంచెం పల్చగా వేసి అదంతా దగ్గరగా అయ్యేంత వరకు కూడా దగ్గరగా ఎగిరాలండి. బాగా దగ్గరగా అయ్యే వరకు ఉంచేయాలి. ఇందులోనే కొత్తిమీర వేసేసుకుంటే ఈ పులుసుకి బాగా కొత్తిమీర పట్టి ఇంకా టేస్ట్ మరింత పెరుగుతుంది. చాలా బాగుంటుందండి పులుసు అయితే. ఇష్టం లేని వారంటూ ఉండరేమో అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి పులుసు. ఎక్కడో ఒక్కొక్కరు ఉంటారండి పులుసు ఇష్టం లేని వారు. అందులో మా వారు కూడా ఒకరు. ఈ బురదలో ఉంటాయని తినరండి పులుసు. ఇలా కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి పులుసు అయితే. ఈ పులుసు ఒకసారి టేస్ట్ చూస్తే ఎవరు విడిచిపెట్టరు. ఇలా ఇదంతా దగ్గరగా అయిపోయాక మళ్ళీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుంటామేనండి. ఈ పులుసు అయితే చాలా ఈజీగా వండుకోవచ్చు. ఇలానే మేము వండినట్టే ఒకసారి వండి మీరు మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ పులుసు అయితే మా ఇంట్లో ఎవ్వరూ కూడా మిగల్చకుండా తిన్నాము. ఇంగండి ఇలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికి ఉడికి దగ్గరగా అయిపోద్దండి. అప్పుడు తీసేసుకోవాలి చిక్కగా అవ్వాక. ఇదిగోండి ఇలా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.